ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకాంతాయ కళ్యాణనిధేన ధేద్రం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీమద్వేంకటనాథాయ కవితార్కేసరి వేదాంతాచార్యవర్యో మే సన్నిధత్తాం సదా హృది. ప్రపద్యేతం గిరిం ప్రాయః శ్రీనివాసానుకంపయ ఇక్షుసారస్రవంత్యేవ యన్మోత్య శర్కరాయుతం. ఇక్షుసార ప్రపంచేవ చెరుకు రసమయమైన నది వలె ఉన్న శ్రీనివాసానుకంపయ శ్రీనివాసుని యొక్క దయచేత ప్రాయ తరచుగా యన్మత్య ఏ వెంకటాద్రి యొక్క ఆకారం శర్కరాయుతం చక్కెరగా ఆవరించబడిన గులకరాలుగా ఆచరించబడిన తం ఆ గిరిం వెంకటగిరికి ప్రపద్యే నమస్కరిస్తున్నాను. ఇది దయాశతకంలోని ప్రథమ శ్లోకం. వేదాంతదేశికుల వారు అనుగ్రహించిన ప్రథమ శ్లోకం. ఈ ప్రథమ శ్లోకంలో ప్రపత్తి ప్రాధాన్యమైన ప్రపద్యే అను పదాన్ని ప్రయోగిస్తూ వెంకట పర్వతాన్ని నమస్కరిస్తున్నాను. చెరుకు రసమైన నది ప్రవహించే ఘనీభావం పొందితే గడ్డగట్టిపోతే చక్కెరగా పరిణమించినట్టు శ్రీనివాసుని యొక్క అనగా లక్ష్మీ విష్ణునారాయణ యొక్క చెరుకు రసము నది వలెనున్న దయా ప్రవాహమే శ్రీ ఏ వెంకటాచల రూపం ఘనీభావ దశను పొంది శర్కరామయంగా గులకరాల రూపంగా ఉన్నదో అట్టి వెంకటగిరికి నమస్కరిస్తున్నాను. దయాదేవి ఈ పర్వత రూపంలో ఉన్నటువంటి ఈ పరత్వాన్ని సందర్శించిన వారందరూ సాక్షాత్ దయాదేవిని సందర్శించిన వారు కనుక దీన్ని దయాస్వరూపంగా భావించి ఆచార్యులను నమస్కరించారు. అందుచే దయాశతకంలో పర్వత వందనం అసంగతమని భావించకూడదు. భగవద్దయ భావనత్వం, ఆశ్రిత క్షేమ ప్రదత్వం మొదలగు గుణాలు ఏవేవి కలవో ఆ గుణాలన్నీ ఈ పరత్వానికి కూడా ఉన్నాయని ఊహించాలి. ఇక్కడ ఆళ్వార్లు ఆచార్యులుగా ప్రసిద్ధి చెందిన వైష్ణవ సాంప్రదాయాల అగ్రగణ్యులు, ద్రావిడ సంస్కృత భాషలో నిరుపమ పండితులు, వేదాంతాది శాస్త్రాల్లో ఉభయ భాషలకు శతాధిక గ్రంథగత దక్షిణ భారతదేశంలో పలు పుణ్యక్షేత్రాలకు తిరిగి అచ్చటగల భగవన్మూర్తులు సేవించి తథానంద ప్రవాహ రూపంలో పలు స్తోత్రాల రచన తద్వారా వెనకటి వారలమైన మనుబోటి వారిని తెలుసుకుని అనుష్ఠింపదగిన బహువిషయంలో ఉపదేశించినారు. వేదాంతాచార్య కవితార్కసింహ మొదలుగా అనేక బిరుదులు పొందిన వారు ఒక శ్రీ వేదాంతదేశికులను ఆచార్యులు తిరుమలకు వేంచే శ్రీనివాసం సందర్శించి స్తోత్రం చేయనప్పుడు ఇతర క్షేత్రాలకు సంభవించిన ఒక కొత్త ప్రక్రియ అవలంబించి స్తుతించారు.
అది ఎట్లా అంటే ఇతర క్షేత్రాల్లో ఏ భగవాన్నైనా ఏ దేవినైనా ఏ ఆచార్యులైనా స్తుతించినప్పుడు వారిని సంబంధించి వారి గుణాలు స్తుతించారు. ఇక్కడ అలా కాక భగవంతునికి గల అసంఖ్య గుణాలలో అతి ప్రధానమైన దయాన గుణాన్ని సంబోధించి ఆ గుణాన్నే సచేతనంగా భగవద్దివ్య మహిషిగా భావించి శతాధిక శ్లోకాల్లో స్తుతించారు. ఇట్లు భగవాను పేర్కొనక అతనిలోని ప్రధాన గుణాన్ని పేర్కొన్న స్తుతించడం ద్వారా ఈ బ్రహ్మ విద్యల ఉపనిషత్తులో చెప్పిన మార్గాన్ని అనుసరించి ఏర్పడింది. ఈ శతకంలో భగవంతుని అసంఖ్య గుణాలు దయాగుణాన్ని ప్రధానం స్వీకరించడానికి ముఖ్య కారణాలను గ్రంథకర్త పైన సవిదిశంగా నిరూపించారు. ఏ దయాగుణం లేకుంటే భగవంతునిలో గల ఇతర గుణాలు గుణాలు కాకపోవటే కాక దోషాలుగా పరిగణిస్తాయో ఆ దయాగుణ ప్రాధాన్యత సమంజసమే కదా. కావున భగవంతునికి అత్యంత ప్రియురాలైన దయాదేవిని స్తుతిస్తే ఆమె కింకరులు ఇతర గుణాలు, కింకరులకు ఇతర గుణాలు సాక్షాత్ భగవానుడు మనకు వశ్యులవుతారని వేరుగా చెప్ప అవసరం లేదు. ఇతర క్షేత్రాల్లో భగవద్గీత ప్రాధాన్యముగా మన శ్రీనివాసుని ప్రత్యేకంగా ప్రాధాన్యం ఇవ్వటానికి కారణం అందరికీ తెలిసిందే. ఏలన కలవు వెంకటనాయకని పురాణాలు ఉద్ఘోషించినట్లు ఈ కలియుగంలో మన వంటి లక్షల కర్మబద్ధులతో నేరుగా మాట్లాడి వారి వారికి అనేక విధ ఆర్తులను వారి ప్రార్థనలను అనుసరించినప్పుడే పోగొట్టి వారిచే సమర్పించబడిన విశేష ద్రవ్యాలతో అనేక జీవులను తల్లిదండ్రుల వలె కాపాడటం ఏ దయాదేవి యొక్క సామ్రాజ్య చిహ్నమో అట్టి దయాదేవి ఆధిపత్యాన్ని ఇంత ఉన్నత స్థితిలో ఈ అఖండ బ్రహ్మాండంలో శ్రీ ఈ వెంకటాద్రి తప్ప వెంకటాద్రిని మరొక ప్రదేశంలో దర్శింప వీలగున. ఈ విషయాన్ని ఆచార్యులు బద్ధేశాదరహస్య సహ అని ఒక పదంతో సూచించారు. ఇట్లు దయాదేవి సంబంధించి నిర్మించబడిన ఈ శతకంలో ప్రతిపద్యం బహువిశేషార్థాలు వేదాంత రహస్యార్థాలు గూఢంగా ప్రతిపాదిస్తున్నాయి. గొప్ప గొప్ప విద్వాంసులు చెప్పుగా వింటున్నాం. అట్లే విశేషార్థాలు సాధారణ శ్లోకార్థాలు కూడా వివిధ వేదాంతార్థాలు ఉన్నతంగా బోధిస్తున్నాయి. ప్రపత్తి అను శరణాగత సారార్థాన్ని నిరూపించడం ఈ శతకానికి ప్రధాన ఉద్దేశం అని చెప్పవచ్చు. క్లుప్తమైన ఉపాయాన్ని అనుష్ఠించడానికి సామర్థ్యం లేనందువలన తనకు అభీష్టమైన ఫలాలను పొందలేకపోయినప్పుడు తత్పరప్రతన పాదాలు ఆశ్రయించి, హో స్వామి, నాకు ఉపాయాన్ని అనుష్ఠించుటకు సామర్థ్య ఆదులు లేవు, కావున అకించనుడను అనన్య గతికుడు నాకు నాయందు దయ ఉంచి మీరు ఉపాయస్థానం నుంచి తత్ఫలాలు నాకు దయచేయాలని ప్రార్థించుటే ప్రపత్తి అనబడుతుంది. ఇట్టి ప్రపత్తి గుణాధికుడైన ఉత్తమ పురుషుని దగ్గర అనుష్ఠించడం ఎల్ల నిశ్చయంగా ఫలప్రాప్తి చేకూర్చినట్లు విభీషణ ద్రౌపది మొదలగు మహాభక్తుల శరణాగతి ఉదాహరణగా కనిపిస్తుంది. కావున ప్రపత్తి ఫలించడంలో ముఖ్య స్థానం దయాగుణానికి ఉన్నది కదా. సామాన్య మనుష్యాదులకైతే ఇంతటి విశేషం ఉన్నప్పుడు దయకే సర్వప్రపంచ నిర్మాత రక్షకుడు పరమాత్మ యొక్క దయకెంతటి విశేషం ఉంటుందో.
భగవద్బంధువులు ఊహించుకుందరు కదా. ఆ భగవద్దయ చేత ప్రపంచానికి ఏర్పడిన బహువిధాలైన ఉపకారాలను ఈ స్తోత్రంలో ఆచార్యులు చక్కగా ప్రతిపాదించారు. వేయాల లోకంలో భగవత్ సంకల్పం లేకుండా ఒక చిన్న పని కూడా జరగదు. భగవత్ సంకల్పంలో జరిగే పనులను దయాకార్యాలైన సిద్ధాన్ని నిరూపిస్తూ ప్రపన్నుల విషయంలో దయాదేవి చేసే గొప్ప ఉపకారాలను నిరూపించడే ఇక్కడ ప్రధాన కృత్యం. ఈ శతకంలో భిన్నాభిన్న భిన్నార్థ ప్రాతిపాదిక దశకాలు, ప్రతిఫల అలైన దశకాలు ఫలశ్రుతి రూపంలో చివరి 8 శ్లోకాలు రచించబడి ఉన్నాయి. ఆయా విషయాల్లో ఆయా ప్రకరణలు రూపించబడతాయి. ప్రథమంగా వైదిక వృత్తమైన అనుష్టుప్ ఛందస్సులో ఏర్పడిన ప్రథమ దశకంలో ఇష్టదేవతా వందనం, గురు పరంపరా నమస్కారం నిర్వహిస్తున్నారు. శ్రేయకాంతాయ కళ్యాణ ధేనిధేద్నం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసన పరమదాచార్య పురోగమై సర్వైః పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. శ్రీమతే రమజామాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళ. ఓం అస్మద్గురుభ్యో నమః.